Preview. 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 Preview.
Cutting కాలే.
మా బుజ్జి, కమ్ ఆన్. మా ఆయన కొంచెం ఒకే ఒక పాట రాదు. అయితే బావ పాడమన్నావు. కమ్ ఆన్ బావా, పాట.
ఏంటంటారు?
ఇబ్బంది పెడుతుంది ఇబ్బంది పెడుతుంది మా తమ్ముడు.
అదే అదే
సరే, మీరే పాడండి.
అట్లా ఇలా అన్నీ
స్టార్టా?
1 minute, 1 minute, 1 minute.
Happy birthday, happy birthday to you.
Many cakes to you.
Next మనమే లైన్ లో. Happy birthday, happy birthday to you. మన ఫ్యామిలీలో ఏ ఈవెంట్
కట్టేస్తాను.
పెట్టారు బాగానే ఉంది, చూసేవాళ్ళు ఎవరు?
అమ్మో.
అమ్మో, యా మీ ఇంట్లో పూసినప్పుడు చూసావా?
దివ్య, ఒక్క నిమిషం. తేజ పెట్టున్నాను.
ఈ రోజు పుట్టినరోజు అఖిల జర్మనీ నుంచి ఈ రోజు మార్నింగ్ మా ఈవెంట్ కోసం అని
నేను చూస్తాను.
అది ఎంత
చెప్పి రావడం జరిగింది.
అవునా?
సో ఆ ఈవెంట్ లో భాగంగా రేపు మార్నింగ్ మా వదినది బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ఈ రోజు ఇదే పందిట్లో చేయాలని చెప్పి ఫ్యామిలీ అంతా కోరుకున్నాము.
గీత.
So thank you so much వదిన and happy birthday.
God bless you many many.
ఫోకస్ చేస్తున్నా.
ఇంకా
ఓకే.
Happy birthday.
Thank you.
ఏదైనా చెప్తా, మెనీ మెనీ ఏమో చెప్తే అందరూ.
నా బంగారు భార్యకి చిట్టి బంగారు.
Thank you, thank you so much. అక్కడ ఒకడు వాడు ఎలా చూస్తున్నాడు చూడు.
ఇది ఎక్కడ తీసుకున్నారు? ఇండియా.
దారా వెయిటింగ్ ఇంకా తన బర్త్డే కూడా అడుగు, ఆడపడుచు కట్టలేదు.
దివ్య లీస్ట్ రెడీ ఉంచుకున్నాం. దివ్యక్కగా. Thank you.
Okay.
అఖిల, ఒక నిమిషం మాట్లాడండి.
మాట్లాడి చాలా చాలా thanks. Birthday celebrations కి వచ్చినందుకు, ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ థింగ్, నాకు కొడుకు వచ్చాడు ఈ బర్త్డేకి, ఇంకా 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 సంతోషంగా ఉంది. కొడుకు వచ్చి అన్నయ్యని తీసుకొచ్చాడు ఇంటికి, ఇంకా సూపర్ హ్యాపీగా ఉంది. మా ఆయన నాకు ఫస్ట్ గిఫ్ట్, చాలా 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 హ్యాపీగా ఉంది. ఈయన బంగారు, ఇది ఇంకా దానికి వాల్యూ లేదు. Thank you so much.
You're welcome.
ఇప్పుడు జన్మదిన
రోజు
మీకు కవిత కదా అని మీద.
నాది కూడా బర్త్డే. అమ్మ కొడుకులు ఒక్కసారి సెలబ్రేట్ చేసుకుంటున్నాం మేము. Thank you Kannayya. No, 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 no.
వయసు నువ్వు చెప్పాలి, డ్యాన్స్ మీద ఏం చెప్పాలి చెప్పిరా. ఇప్పుడు ఏం చెప్పాలి? ఏం చెప్పొద్దు?
సో ఈ మా చెల్లి ఈవెంట్ జరగడం, దాంతోపాటు మా వైఫ్ అండ్ మా wife birthday, at the same time మా శ్రీరామ్ థర్డ్ మంత్ యానివర్సరీ అన్నీ ఒకే రోజు రావడం, అందరూ ఇక్కడ ఉండి దాన్ని విజయవంతం చేయడం చాలా చాలా ఆనందకరం. Thanks for best wishes.
Thank you అత్తయ్య, మామయ్య, thank you.
ఇది యూట్యూబ్ లో పడుతుంది, ఎవరికి
So much.
కవిత కప్పులంటే కవిత చెప్పాల్సింది.
ఏందన్నా
Minimum Kavitha, ladies first.
మరి మెసేజ్ చెప్పు.
చెప్పిన పెట్టండి.
అలా కాదు.
మళ్ళీ
చాలా సంతోషంగా ఉంది. అందరి మధ్యలో ఇలా అక్క ఈవెంట్, వదిన బర్త్డే, డైమండ్ వారసుడు వచ్చినందుకు చాలా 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 సంతోషంగా ఉంది.
అది మెయిన్.
ఈ కొత్త ఫ్యామిలీలోకి ఫస్ట్ ఈవెంట్ సెలబ్రేట్ చేసుకుంటున్నాను నేను, and I really feel very welcome with everybody. So I'm so glad I'm here and I feel so loved and I'm so happy about the entire occasion and happy, very very happy.
Thank you so much అన్నయ్య.
మీకు వచ్చిన భాషలో చెప్పండి.
Thank you అన్నయ్య.
బాబా, ఎవ్రీ బర్త్డేకి అఖిల అట్లనే జ్యువెలరీ చేయండి.
ఇది మీకే అప్లికేబుల్ అవుతుంది.
అది ఓన్లీ మీరే చేయాలి, వేరే ఎవరికి చేయొద్దు. And Akhila, Bava, and thank you for coming all the way from Germany. I know it's not easy, but కష్టం, my team తెలుసు నాకు. Thank you, thanks a lot.
రెండు సార్లు వచ్చారు.
రైట్. అందు లేడీస్ ఫస్ట్ అంట. చెప్పండి అదే.
Thank you so much for all the events. అంతా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. సో నేను అయితే వన్ వీక్ లీవ్ పెట్టుకొని వచ్చేసాను అమ్మా ఇక్కడ ఎంజాయ్ చేయడానికి.
సూపర్ ఎంజాయ్ చేద్దాం.
Happy happy birthday Akhila, have colourful life. నీకు బంగారం లాంటి మా తమ్ముడిని ఇచ్చాము, నీకు బంగారం లాంటి బిడ్డ వచ్చింది ఇప్పుడు. So enjoy well and you're so lucky to be in this family. So <laughs> enjoy the rest of your life.
Thank you so much. Yeah, for sure.
Yeah. And ఎక్కడ దివ్య? ఇప్పుడే మా ఆయన మా అత్తయ్య అని సెటిల్ అయిపోయింది దివ్య. సో మేము దివ్య పిన్ని, వైషు పిన్ని అండ్ మా నాని పిన్ని, మేమందరం పిన్నిలు అనమాట. పిన్నిలు ఎంత ఏజ్ అయినా కానీ పిన్నిలు ఎప్పుడు యంగానే ఉంటారు. సో అది పిన్నిలకి అదొక పెద్ద బ్లెస్సింగ్. సో దివ్య పిన్ని ఇప్పుడు ఇంక పెద్ద రెస్పాన్సిబుల్ పిన్ని అయిపోతుంది. మా చిన్న పిల్ల అలా ఇచ్చేస్తున్నాము. ఎప్పుడు భద్రంగా చూసుకోవాలి. సో హ్యాపీగా చూసుకోండి, పీస్ఫుల్ గా ఉండండి.
అలా చెప్పుకోవడానికి దివ్య బాగా చూసుకో. ఓకేనా? ఇది కరెక్ట్ అయింది.
అది కష్టం.
దివ్య.
మా పిన్నులంటే మా
అశోక్ బాబాయ్ పిన్ని. అశోక్ బాబాయ్ పిన్ని.
చాలు చాలు చాలు, వచ్చిందన్న.
ఉండు వాళ్ళు.
మాట్లాడాలా? Happy birthday
మీకు.
మా తేజ. ఈరోజు అఖిల బర్త్డే చేసుకోవడం మరియు ఈ యొక్క ప్రోగ్రామ్కి మేము రావడం చాలా సంతోషంగా ఉంది. దివ్య సైలెన్స్. ప్రోగ్రామ్కి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మొన్ననే మా తమ్ముడి కూతురి మ్యారేజ్ అయింది, సూర్య కవిత.
చెప్పు.
15వ తారీఖు మా దివ్య వరుణ్ మ్యారేజ్. అదే రోజు నైటు మా బాబు మ్యారేజ్.
ఊపిరి లేకుంటే అయ్యో
ఇక్కడ ఇక్కడ అన్న అంటే ఇక్కడే.
మాకు ఈ నెల మొత్తం ఫంక్షన్లే ఉండడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా మా యొక్క కుటుంబం అందరి కుటుంబాలతో కలిసిమెలిసి అందరం ఉండాలని కోరుకుంటున్నాం. మా బాబు మ్యారేజ్ అందరూ అటెండ్ కాండి.
అందరు రావాలి.
నేను.
లయకి సూర్యకి
ఫస్ట్ డాడీ మాట్లాడు, డాడీ మాట్లాడతారు.
వాళ్ళ సైలెన్స్ ఉంటలేదు.
ఈరోజు నాకు నేను తేజని చూసిన కాబట్టి, ఎందుకంటే నాకు చాలా ఇష్టమైన మొత్తం పిల్లల్లో ఫస్ట్ ప్రియారిటీ తేజకి, సెకండ్ ప్రియారిటీ మిగతా వాళ్ళకి.
కావ్యక్క, కావ్యక్క వింటున్నావా?
సో అదొక సంతోషం. తేజ భార్య బర్త్డే అంటే ఇంకా సంతోషం అంటే తేజ ఎంత అయితే విలువ ఉందో దానికి డబల్ విలువ ఉంటుంది కాబట్టి. ఇంకొకటి అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే శ్రీరామ్ ఎంట్రీ ఇచ్చిండు ఇండియాకి, అది చాలా సంతోషం ఉంది. నాకు ఎందుకు సంతోషం ఉందంటే నా అన్న సంతోషపడుతుండు కాబట్టి, వాడి కోసం ఎదురు చూస్తుండు నా అన్న. ఆయన సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉంటాం, మేము సంతోషంగా ఉంటే అందరు సంతోషంగా ఉంటారు. సో శ్రీరామ్ వల్ల అందరు సంతోషంగా ఉంటారు కాబట్టి అందరికీ సంతోషంగా ఉంది. Thank you so much.
Thank you. I'm so happy. అసలు రాలేను అనుకున్నాను, కానీ అలాంటిది నాకు వీసా వచ్చేసా అనమాట. And I'm so happy to be here. అందరినీ చూడడం, వదినని కలవడం, అండ్ శ్రీరామ్ని చూడడం, అండ్ మా కొత్త వరుణ్ బావా,
కొత్త వరుణ్ బావ అంట. వరుణ్ బావ కొత్త.
పాతక్క. సో అసలు I'm so so happy. And మా కొత్త బావగారు, అందరినీ ఒకే కాడ చూడడం చాలా చాలా హ్యాపీగా ఉంది. అసలు ఒకేసారి అన్ని పెళ్ళిళ్ళు, అన్ని ఫంక్షన్స్, అండ్ ఇవాళ event. I'm so happy actually. అన్న పెళ్ళి, అక్క పెళ్ళి, ఇంకో అక్క పెళ్ళి, అదే అందరినీ ఇలా చూడడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. I'm so happy to be here.
నాకెందుకో నువ్వు కూడా పెళ్లి చేసుకుంటావు అనుకుంటున్నాను.
Once again, many more happy returns of the day, వదినా.
మానస.
పెద్దక్క.
Happy birthday. Thank you అక్క.
అక్క, ఈరోజు మా దివ్యది ఈవెంట్ జరిగింది. చాలా బాగా ఎంజాయ్ చేసాము అందరము. సంగీత్లో కానీ హల్దీలో కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము. అందులోనే మా అఖిల బర్త్డే రావడం, శ్రీరామ్ ఎంట్రీ ఇవ్వడం, అన్ని సంతోషమైన విషయాలే. Happy birthday Akhila.
ఈరోజు మా ఇంటి మహాలక్ష్మి పుట్టినరోజు జరుపుకుంటున్నాం. చాలా హ్యాపీ. దివ్యశ్రీ ఈరోజు ఫంక్షన్ అయింది, దాంట్లో ఇదొక ఈవెంట్ లాగా అయిపోయింది. మా మనవడు రావడం, కోడళ్ళు, అల్లుళ్ళు అందరు రావడం చాలా చాలా హ్యాపీ. నా ఫ్యామిలీ ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలి.
అందరం కలిసి అఖిల బర్త్డే చేయడం చాలా హ్యాపీగా ఉంది. మేము ఎప్పుడు అందరం ఇలాగే ఉండాలని కోరుకుంటాం.
Thank you.
Next Indira మాట్లాడు చివరికి.
Thank you పెద్దమ్మ, thank you.
Monika.
ఇది జస్ట్ హ్యాపీ బర్త్డే ఆంటీ. జై శ్రీరామ్. మా శ్రీరామ్ వచ్చాడు, సో మాకు అది చాలా ఆనందం. సో అలాగే మా వదిన బర్త్డే, సో హ్యాపీ బర్త్డే వదిన. అండ్ దివ్య మ్యారేజ్ ఫిక్స్ అవ్వడం అండ్ ఈవెంట్స్ స్టార్ట్ అయినాయి. బట్ మా దివ్య ఈవెంట్స్లో మేము హ్యాపీగా ఉన్నాం. బట్ మా దివ్య వెళ్ళిపోతుందని అయితే బాధ ఉంది మాకు, ఎందుకంటే అవుట్ ఆఫ్ కాబట్టి. సో మా దివ్యని మిస్ అవుతున్నాం. బట్ వరుణ్ గారు చాలా బాగా చూసుకోవాలి.
రిక్వెస్ట్ ఆర్డర్.
ఆర్డరే. చాలా హ్యాపీగా ఉంది అందరు కలవడం.
ఇందిర.
Thank you.
సపోర్ట్లు కొట్టాడు. ఇందిర మాట్లాడుతుంది, మా ఇందిర మాట్లాడు.
మా ఇంటి మహాలక్ష్మి మా కోడలు పుట్టినరోజు చేసుకుంటున్నాను. మాకు చాలా సంతోషంగా ఉంది. మా శ్రీరామ్ వచ్చాడు.
అది చెప్పాలి, శ్రీరామ్ వచ్చాడు అని.
మా మనవడికి ఇంకా హ్యాపీ నాకు.
మాట్లాడలేమన్నా?
మాటలు లేవు, ఆనందం తప్ప. మా అఖిల వచ్చినందుకు మాకు చాలా సంతోషం ఉంది. మాకు ఫస్ట్ బర్త్డే మాకు తెలుసు, అందుకే మాకు చాలా సంతోషంగా ఉంది. మా మంచి కోడలు, ఎందుకంటే ఇంకెక్కువ ఎక్స్ప్రెస్ చేయలేను. I love you నాన్న, హ్యాపీ బర్త్డే.
Love you too.
దీని
ఓకే. ఈరోజు బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నా మా వదినకి, 3 months birthday celebrate చేసుకుంటున్నా మా శ్రీరామ్కి. అండ్ ఈరోజు హల్దీ, మెహందీ అండ్ సంగీత్ సెరమనీ జరుపుకుంటున్న, ఆల్రెడీ జరిగిన మా వరుణ్ గారికి, దివ్యకి, వరుణ్ బాబు గారికి అండ్ దివ్యకి అందరికీ బెస్ట్ విషెస్. అండ్ అందరూ లైఫ్లో సక్సెస్ఫుల్ ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
Nice to meet you so much. First time కలిసినా కానీ ఫ్యామిలీ లాగానే, ఫ్యామిలీ అని ఆబ్వియస్లీ. చాలా సంవత్సరాల తర్వాత కలిసినా కానీ అందరం ఇలా కలిసి ఉండడం, నాకు ఈ ఫ్యామిలీ ఎక్స్పోజర్ రావడం, అందరిని ఏం పిలవాలో నాకు ఇంకా గుర్తు రావట్లేదు సరిగ్గా. అయినా కానీ చూడంగానే ఫ్యామిలీ అనిపించడం చాలా మంచిగా అనిపిస్తుంది. All the best to everyone, all the new married couples and going to be married couples, and yeah, congrats.
Thank you.
ఎప్పుడో చిన్నప్పుడు బర్త్డేస్ కట్టింది నేను వచ్చిన.
ఇప్పుడు మమ్మీ చెప్పింది.
Please silence. ఈ ప్రోగ్రామ్కి ముఖ్య కారణం వీళ్ళు, వీళ్ళ ఫ్యామిలీ. ఏం సార్, కరెక్టేనా? ఒప్పుకుంటారా?
కరెక్ట్ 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 మీరు ఏం చెప్పినా కరెక్ట్.
మ్యాట్రిమోనీ చూసినప్పటికీ కూడా మా కోడలు కావచ్చు, వాళ్ళ తరఫున ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళ అమ్మాయి కంటే కూడా మా అమ్మాయిని బాగా చూసుకుంటారని ఏ అయితే స్టేట్మెంట్ ఇచ్చారో వాళ్ళు, దాన్ని బేస్ చేసుకొని ఈ అమ్మాయి బాగుంది అని చెప్పేసి ఇంటర్వ్యూ తీసుకున్నట్టు తీసుకొని వాళ్ళు ఈ సంబంధం కుదర్చడంలో ముఖ్య పాత్ర అయిన మా కోడలికి బర్త్డే విషెస్.
నిజం. అరే
ఇలాగే నాకు తెలియదు ఈరోజు బర్త్డే అని చెప్పేసి, ఎంతసేపటికి శ్రీరామ్ మీదనే ఉండి, ఇది నిన్న తయారు చేసిన కేక్. నిన్నటి రోజు అర్ధరాత్రి ఎయిర్పోర్ట్లో చేద్దాం అనుకున్న కేకు ఈమె కోసమే ఆగినట్టుంది. ఒకటి ముందుగా ఈ వేదికను అలంకరించిన, తీసుకొచ్చిన, దీన్ని ఖర్చు పెట్టిన, అన్ని రకాలుగా తీసుకొచ్చిన మా బావగారికి హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఈ లైటింగ్ కానీ, ఈ ఫుడ్ కానీ, ఈ డయాస్ కానీ ఇది లేదు మేము మాట్లాడుతున్నప్పుడు. ఇవన్నీ ఉన్నాయంటే మా చెల్లెదో లేకపోతే మా బావగారిదో మనసు అక్కడ కనిపిస్తుంది. చెప్పడం వేరు, చేయడం వేరు, చెప్పిందే చేయాలని వేరు. మరి అలాంటి కార్యక్రమాల్లో ఇవాళ అందరూ కూడా సంతోషపడింది. డ్యాన్స్ చేయడం అంటే అందరం వెళ్తాం ఎక్కడో నుంచి, ప్రపంచ దేశాలలో ఒక్కొక్క మూల నుంచి వచ్చారు. ఇప్పుడు
కరెక్ట్.
కెనడా నుంచి ఒకరు వచ్చారు, జర్మనీ నుంచి ఒకరు వచ్చారు, యుఎస్ నుంచి ఒకరు వచ్చారు. మరి ఇట్లా చూసుకుంటే లండన్ నుంచి వచ్చారు.
లండన్ నుంచి. లండన్ నుంచి.
లండన్ నుంచి మరి ఎటుపోయింది మలయ? ఎంతగా అంటే ఈ ప్రోగ్రామ్కి నేను చెయ్యాలి అన్న మంచి తపనతో ప్రపంచ దేశాలు అన్నీ మెచ్చుకుంటున్నాయని, కానీ ఇక్కడ ఇండియాలో కూడా చూపెట్టాలి, అది కూడా నా అక్క ప్రోగ్రాంలో చూపెట్టాలని చెప్పేసి తీసుకురావడం. ఇక్కడ డీజే పర్మిషన్ లేదు, అయితే కూడా డీజే తీసుకోకుండా, డీజేకి 25 ఖర్చు పెట్టకుండా, ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా మన ఈ ప్రోగ్రాం ఇంత దిగ్విజయం చేసిన మా బావగారికి, చేయించిన మన లయకు, మా ఫ్యామిలీస్కి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మీ అందరు కోఆపరేషన్ అమ్మా.
ఇలాగే కలిసి ఉండాలని, ఇలాగే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా కోడలికి మళ్ళీ ఒక్కసారి అభినందనలు, హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you మామయ్య.
Right.
Happy birthday. Diamond family celebrations ఇంతటితో ముగిసిపోయింది. రేపు మళ్ళీ, రేపటి నుంచి ప్రోగ్రామ్స్ మళ్ళీ స్టార్ట్ అవుతాయి.